Bigg Boss season 9లో కొనసాగుతున్న తనూజ ఎవరినైతే నమ్ముతుందో వాళ్ళే తనూజకి వెన్నుపోటు పొడుస్తారని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగానే గత 5 రోజుల నుంచి చూసుకుంటే ఇమాన్యుయల్ తనూజ కోసం నెగిటివ్గా మాట్లాడడం, అలాగే తనూజాని నమ్మించి మోసం చేయడం ఇదే పని అయిపోయింది. ఇక విషయం పక్కన పెడితే మరొకసారి ఇమాన్యుయల్ తనూజాని మోసం చేశాడనే చెప్పాలి. ఇది మేం చెప్తుంది కాదు, లైవ్ లో జరుగుతుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే బిగ్ బాస్ 7వ వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ చేశాడు. అయితే ఈ నామినేషన్స్ పవర్ కాస్త ఇమాన్యుయల్కి అలాగే ఆయిషా చేతుల్లో పెట్టారు. కొన్ని వేల బెలూన్స్ ని లివింగ్ ఏరియాలో పెట్టి ఆ బెలూన్స్ లోపల కొన్ని స్లిప్స్ ఉంటాయి. ఇక ఇందులో భాగంగానే కొంతమందిని సేవ్ చేయొచ్చు, కొంతమందిని నామినేషన్ చేయొచ్చు, ఇంకొంతమందిని డైరెక్ట్ గా నామినేషన్ చేయొచ్చు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఇందులో భాగంగానే ఆయిషాకి 2 స్లిప్లుని అలాగే ఇమాన్యుయల్కి 5 స్లిప్లు దొరికాయి. ఇక బ్రేక్ టైం ఉంటుంది కాబట్టి నామినేషన్ స్టార్ట్ చేసేటప్పటికి ఇక రీతు అలాగే తనుజ ఇద్దరు గార్డెన్ ఏరియాలో కూర్చున్నారు. ఇక ఈలోగా ఇమాన్యుయల్ అక్కడికి వెళ్తే తనుజ ఇమాన్యుయల్ అడిగింది, ఇమాన్యుయల్ నాకు నువ్వు హెల్ప్ చేస్తావా? నేను ఇప్పుడు వరకు ఎప్పుడు నేను హెల్ప్ అడిగింది లేదు అంటే చెప్పరా చేస్తానంటే, ఏం లేదు, నీ దగ్గర 5 స్లిప్లు ఉన్నాయి కాబట్టి అందులో ముగ్గురిని సేవ్ చెయ్యొచ్చని ఇంకొక ఇద్దరిని నామినేషన్ చెయ్యొచ్చని ఉన్నది కాబట్టి ప్లీజ్ నాకు ఈ వారం నన్ను సేవ్ చేయవా నామినేషన్లో నుండి, ఎందుకంటే నిన్న భరణి నాన్న వెళ్ళిపోయినప్పటి నుండి కూడా నా బ్రెయిన్ చాలా అప్సెట్గా ఉంది అంటూ తనుజ ఎప్పుడు అడగలేని పర్సన్ని ఇమాన్యుయల్ని అడిగింది. అయితే ఇమాన్యుయల్ చేస్తా చేస్తానని చెప్పాలి, చెయ్యితే చెయ్యనని చెప్పాలి, కానీ చేస్తానని చెప్పి పాపం తనూజాని మోసం చేశాడనే చెప్పాలి. ఇక ఇమాన్యుయల్ ఏమన్నాడంటే, నీకు కాకపోతే ఇంకెవరికి చేస్తానరా నేను, అసలు సమస్య లేదు, నేను నీకు హెల్ప్ చేస్తాను, నేను సేవ్ చేస్తానని అన్న తర్వాత కట్ చేస్తే నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ చేశాడు బిగ్ బాస్. ఇక నేరుగా నామినేషన్ స్లిప్ తీసుకెళ్లి తనూజాకి ఇవ్వడంతో తనూజ షాక్ అయ్యిందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ తనూజ నిజంగా ఇమాన్యుయల్ ఆ స్లిప్ ఇచ్చినప్పుడు వెంటనే తనూజ ఫీజులు ఎగిరిపోయి రీతితో మాట్లాడింది. నిజంగా నా అనుకున్న వాళ్ళు నన్ను ఎంత మోసం చేస్తారని ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఇక్కడ ఎవరు ఎవరికి సపోర్ట్ చేయరబ్బా. నిన్న నాన్న కూడా అన్నాడు నువ్వెవరి మీద డిపెండ్ అవ్వ, గేమ్ మీద నువ్వు వాడని, ఈసారి చూపిస్తాను ఇమాన్యుయల్కి నా దెబ్బ ఏంటో అంటూ తనూజ అంటుంది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇమాన్యుయల్ అలా తనకి హెల్ప్ చేస్తానని చెప్పి తర్వాత డైరెక్ట్గా నామినేషన్లోకి తీసుకొచ్చేస్తే ఏమనాలనేది మీకే వదిలేసాం. సో ఫైనల్ గా తనూజకి ఇమాన్యుయల్ వెన్నుపోటు పొడిచాడనే చెప్పాలి. మరి మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.